అందరికీ నమస్కారం. ఈ యొక్క సమాచారం ఏదైతే ఉందో ఇది నేను రిథమ్ న్యూస్ నుంచి సేకరించాను. అంటే ఇది నా అభిప్రాయం కానప్పటికీను ఈ అభిప్రాయం అర్థవంతంగానే ఉందనే ఉద్దేశంతో కాస్త కొంతమందిని ఇబ్బంది పెట్టినా కూడా చేస్తూ ఉన్నాను వీడియో రూపంలో. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ ఏంటంటే, రామతీర్థం ఘటన గుర్తుండే ఉంటుంది. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి రథం మంటల్లో కాలుతున్న దృశ్యాలు ఇంకా మన మస్తిష్కం నుంచి చెరగిపోనే లేదు. విగ్రహాల ధ్వంసము, బలవంతపు మత మార్పిడులు, అనుమతులు లేని క్రైస్తవ ప్రార్థనా మందిరాల నిర్మాణాలు, ఆలయాల ఆస్తుల ఆక్రమణలు, ఇలా ఒకటేమిటి గత ఐదేళ్ల కాలంలో జరగాల్సిన ఘోరాలన్నీ జరిగిపోయాయి. సరే, గత ఐదేళ్ల కాలంలోనేనా అంటే అంతకుముందు ఐదేళ్ల కాలంలో అంతకుముందు ఐదేళ్ల కాలంలో కూడా జరిగాయి. కానీ గత ఐదేళ్ల కాలంలో పీక్స్ ఎంత జరగాలో అంత జరిగాయి. అందరూ అన్యాయం చేసిన వాళ్ళే హిందువులకు సంబంధించి. అయితే ఇప్పుడు ప్రస్తుతాన్ని విషయానికి వస్తే, గతం గత అనుకుంటే అప్పుడంతా మనం ఏం చేస్తాం? ఆ ఘోరాలు జరిగినప్పుడు మదన పడ్డాం. ఎవరూ పెద్దగా పోరాడింది ఏమీ లేదు. ఎవరో ఒకరో ఇద్దరో నోరు విప్పినా వాళ్ళను కూడా ఒక పార్టీకి అంటగట్టేసి దాని ప్రభావాన్ని ఇంకా ఇంకా అణచివేశారు. దాంతో అది బయటికి రాలేదు. కానీ కోట్లాది హిందువుల ఇలవేల్పు తిరుమల శ్రీవారు. ఆ శ్రీవారికి సంబంధించినటువంటి నైవేద్యం లడ్డు, దీన్ని అపవిత్రం చేశారు. ఈ యొక్క లడ్డూయే కాదు, ఇతర ప్రసాదాల్లో కూడా ఈ జంతువుల కొవ్వు వాడారు. ఎందుకంటే నెయ్యి అనేది ఆ ప్రసాదాలు తయారు చేయడానికి కీలకమైన మూలకం కాబట్టి ఆ నెయ్యి అనేది కల్తీకి గురవడం వల్ల మొత్తం నైవేద్యమే కల్తీ అయింది. ఇది నిజ నిర్ధారణ కూడా అయింది ల్యాబొరేటరీ టెస్టుల్లో. కానీ ఎవరు రోడ్డు మీదకు వస్తున్నారు? హిందువుల ఆరాధ్యులు, పెద్దలు, ధర్మబోధకులు, దైవ ఉపాసకులు, మఠాధిపతులు చాలామంది ఇంకా బయటకు రాలేదే. ఈ వివాదం గురించి ఒక్క పన్నెత్తి ఒక్క మాట కూడా మాట్లాడలేదే. ఏం అడ్డొస్తోంది మీకు? Chaganti ప్రవచనాలు వినిపించని ఇళ్ళుంటుందా? Garikapati బోధలు చెవికెక్కించుకోని వారు ఉంటారా? ఎవరు వీరు వారు అని కాదు, ఎంతమంది పేర్లని చెప్పాలి. ఫేమస్ అయినటువంటి ప్రవచనకారులు, స్వామీజీలు అందరి గురించి చెప్తున్నాను నేను ఈ మాట, ఒకరిద్దరు గురించి కాదు. ఎందరో పీఠాధిపతులు, స్వాములు, భగవంతుడి సేవలో తరించిన వారు. ఎవరో ఒకరు కమలానంద భారతి స్వామి వారు లాంటి వారు ఒకరో ఇద్దరు మాత్రమే మాట్లాడారు బయటకు వచ్చి. మిగతా వాళ్ళంతా ఏమైపోయారు? స్వాగత సత్కారాలు, ఓహో అద్భుతమైనటువంటి సన్మానాలు ఇవి స్వీకరించారే. మరి ఈరోజు ధర్మానికి ఇంత అన్యాయం జరిగినప్పుడు మాట్లాడాలి కదా, కనీసం ప్రవచనాల్లోనైనా. ధర్మబోధలు చేస్తూ మోక్ష మార్గంలో ప్రయాణిస్తున్న వారు వీరంతా. మరి ఇలాంటి వారంతా ఈ తాజా వివాదంపై ఎందుకు స్పందించటం లేదు అనేది అతిపెద్ద ప్రశ్న.
అంటే వీరు ఇంకా లడ్డూ కల్తీ అవ్వలేదని భావిస్తూ ఉన్నారా? ఇప్పటికే కొందరు పండితులు, పూజారులు మాట్లాడారు, మాట్లాడలేదని కాదు. కానీ తమ ప్రవచనాలతో సాధారణ ప్రజలను తీవ్రంగా ప్రభావితం చేసేటటువంటి వారు ఎందుకు మాట్లాడడం లేదు? మిలియన్ల కొద్దీ ఫాలోవర్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు మాట్లాడడం లేదు? Chaganti కానీ Garikapati కానీ, ప్రధానంగా వీరి పేర్లు ఎందుకు చెప్తున్నామంటే ఉదాహరణ కోసం, మిగతా వాళ్ళ పేర్లు కూడా వస్తాయి దీంట్లోనికి. ఎవరైతే స్పందించలేదో వాళ్ళందరూ అబ్బా. సో వీళ్ళందరూ కూడా ఏదన్నా ఒక మాట చెప్పారంటే లక్షల కుటుంబాలకు వేదవాక్కు అవుతుంది. వారి ధర్మబద్ధమైన పలుకులు శిరోధార్యాలు అవుతాయి. వారి వెనుక భక్త కోటి నిలబడి ఉంటుంది. ఓ మనిషి జీవితం నుంచి సమాజ నిర్మాణం, దాని గమనం, దాని లక్ష్యం కోసం మన పురాణ కథలు, ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి సూక్ష్మమైన రహస్యాలను వీరు చెబుతూ వచ్చారు. మీ నోటి నుంచి వచ్చేటటువంటి ధర్మో రక్షతి రక్షితః అనే వాక్కులను ప్రతి నిమిషం వింటూనే ఉన్నాం. మరి ఇంతటి అధర్మమైన నీచమైన పనులు జరిగాయని కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా ఇంకా ఈ మౌనవ్రతం ఎందుకు? ఇదేమన్నా కొత్త రకం ప్రాయశ్చిత్త దీక్ష? ఇప్పుడు చెప్పి చేయండి. గత ఐదేళ్లలో జరిగిన ఘోరాల గురించి పెద్దగా మాట్లాడింది లేనే లేదు వీరంతా. ఇప్పుడు స్పందించేందుకు అనువైన రాజకీయ వాతావరణం కూడా ఉంది ఒక రకంగా ఇలా మాట్లాడాలన్నా సరే. ఇంకా ఎన్ని ఘోరాలు జరగాలి మీరు స్పందించాలంటే? ఇది ఎవరినో తక్కువ చేసి మాట్లాడడం కోసం కాదు, లేక జరిగిందేదో జరిగిందని ఊరుకుందామా చెప్పండి. ఇకనైనా మీలాంటి పెద్దవారు ఇలాంటి అన్యాయాల పట్ల స్పందించాలి. మీ శిష్యగణానికి దారి చూపాలి, వారికి దిశానిర్దేశం చేయాలి. ఇదే మా కోరిక, మా పిలుపు. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.